అనేకమైనటువంటి సమస్యలపైన నిరంతరం ఆరాటంతో పనిచేసినటువంటి ఒక అంటే అత్యుత్తమైనటువంటి శాసనసభ్యుడు. అంటే గత 30 సంవత్సరాలుగా ఈ జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమంలో కారకుడు. అదేవిధంగా తెగించి కొట్లాడి ఈ జిల్లాలో మెడికల్ కాలేజ్ కళాశాల, గుత్ప అలిసారి లిఫ్ట్ లాంటి ఆధునీకరణ లాంటి కార్యక్రమాలు మంత్రిగా నిర్వహించినటువంటి సుదర్శన్ రెడ్డి గారిని ప్రభుత్వం ప్రత్యేక అంటే ఒక క్యాబినెట్ హోదాలో ప్రత్యేకంగా సలహాదారుడు నియమించిన సందర్భంలో జిల్లాకు విచ్చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర రథసారథి మహేష్ అన్న గారు జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పెద్ద ఆయనను ఘనంగా సన్మానించుకోవాల్సిన అవసరం మనకుంది. మీరందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి అందరూ కలిసికట్టుగా రేపటి బహిరంగ సభను విజయవంతం చేయించాల్సిందిగా మహేష్ అన్న గారు ఆదేశాలు ఇచ్చారు. దాన్ని 100కు 100% ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఎవరికి వారు గత 3 రోజులు మేమేమో 2-3 రోజుల నుండి జూబ్లీ ఎలక్షన్ నుండి మిగతా వాళ్ళందరూ వీళ్ళంతా రాంభూపాల్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చేసిన సేవలు మనం అందరం కూడా గుర్తుంచుకున్నాం కాబట్టి రేపు వచ్చే కార్యక్రమానికి మాధవనగర్ నుండి ర్యాలీగా, టెంపుల్ నుండి ర్యాలీగా కలెక్టర్ గారి వరకు వస్తారు. కాబట్టి అందరూ కూడా 12 గంటల వరకు మాధవనగర్, అదేవిధంగా 2 గంటల వరకు కలెక్టర్ గ్రౌండ్ వరకు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు, కార్యకర్తలు విధిగా మన బాధ్యతగా అందరం కూడా ఈ సమావేశాన్ని విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాకు సేవలు చేసినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని ఘనంగా సన్మానించుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది. కాబట్టి అందరం కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు మాధవనగర్ చేరుకొని 2 గంటల లోపు కలెక్టర్ పాత కలెక్టర్ గారిలో బహిరంగ సన్మాన సభ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా హాజరు కావాలని ఈ పత్రికా ముఖంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.